మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి. నమస్తే, ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ Avinash Das గారు మనతో ఉన్నారు. గురువుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి. ఓం నమః శివాయ, ఓం నమో వెంకటేశాయ.
ఆగస్టు మాసం, విశేషంగా శ్రావణ మాసం, మీనరాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? ఏలినాటి శని తాలూకు ఇంపాక్ట్ మరి ఈ ఆగస్టు మాసం ఏమైనా ఉంటుందా? ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
మీనానికి ఏలినాటి శని ఉంది, కంటిన్యూ అవుతుంది. That's not a big issue. ఏలినాటి శని అంటే హెల్త్ ప్రాబ్లమ్స్ బేసిక్గా తెచ్చిపెట్టేది. సో హెల్త్ ప్రాబ్లమ్స్ అంటే కొంచెం జాగ్రత్తగా ఉండాలి వీళ్ళు. షుగర్, బీపీ అనేది ఏలినాటి శనిలో చేసేదే అది. ఈ రెండు ఇబ్బంది పెడతాయి. సో కంట్రోల్డ్గా మితంగా తినడం. దొరికింది కదా పెళ్ళికి వచ్చేసాం కదా అని చెప్పేసి అటాక్ చేస్తే డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సి వస్తుంది, బండి షెడ్డులో పడుతుంది. సో మీనరాశి వాళ్ళు ఏలినాటి శని తొలగేదాకా కొంచెం కంట్రోల్లో ఉంటే బెటర్, కొంచెం కంట్రోల్డ్గా తింటే బెటర్. తీపి పదార్థాలకు ఎంత దూరం ఉంటే అంత మంచిది ఏలినాటి శని కాబట్టి. ఏలినాటి శనికి స్వీట్ దొరికితే ఇంకా ఆట ఆడుకుంటుంది. లేనిపోని టెస్ట్లు, స్కాన్లు, ట్యాబ్లెట్లు ఎందుకు కదా? ఈ కాలు పని చేయట్లేదు, ఆ కాలు పని చేయట్లేదు, ఎందుకు అక్కడ వరకు తెచ్చుకోవడం కదా? కంట్రోల్లో తింటే బాగుంటుంది. ఏ మనిషి అయినా పొట్ట ఉండకూడదు ఫస్ట్. పొట్టు ఉందంటే నువ్వు బాగా తింటున్నావు అని. పొట్టు ఉండకూడదు, కంట్రోల్డ్గా తినాలి. సో అది ఏలినాటి శని ఇంపాక్ట్. ఇప్పుడు రాశి ఫలాలు ఆగస్టు నెలలో ఎలా ఉంటే దాని గురించి మాట్లాడదాం. శత్రువు బాధ కనిపిస్తుంది. శత్రువుని కాల్ చేయడం అంటే లిటరల్గా కాదు. ఇక్కడ పాయింట్ ఏంటంటే వ్యాపారాలు చేసే వాళ్ళకి బాగా పేరు ప్రఖ్యాతి రావడం రావడంతో శ్రవణ మాసం కాబట్టి మీనరాశి వాళ్ళకి బాగా కలిసి వస్తుంది. శ్రవణ మాసం అంటే మీనరాశి వాళ్ళది బేసిక్గా. మీనం అంటే మోక్షం, శ్రవణం అంటే విష్ణుమూర్తి, చాలా కనెక్షన్ ఉంది కాబట్టి వీళ్ళకి వ్యాపారం బాగా జరుగుతుంది, బాగా బాగా సంపాదిస్తారు. ఎంత నీచమైన యోగం ఉన్నా ఎంతో కొంత సంపాదిస్తారు. ఇంకా యోగం మంచి దశ దిశలో ఉందంటే లక్షలు కోట్లు సంపాదిస్తారు. అలాంటప్పుడు శత్రువుది అదంటారు కదా దృష్టి తగలడం, అది కనిపిస్తుంది. ప్రజలువి, చుట్టాలవి, మిత్రులు, చుట్టుపక్కల వాళ్ళు దృష్టి పెడతారు. కానీ మీరు వాళ్ళందరూ నేను చెప్పినట్టు కాల్చేస్తారనమాట. అవి ఏం మీ మీద పనిచేయవు. మీరు ఆ దృష్టి దోషాలు తీసుకోండి. అమావాస్య రోజు గుమ్మడికాయ కొట్టడము, ఇంకా చాలా పరిహారాలు మనకు యూట్యూబ్, గూగుల్లో కొడితే దృష్టి దోషం తీసేయాలంటే ఏం చేయాలి అవన్నీ చేయండి. విపరీతమైన నరదృష్టి అనేది తగలబోతుంది. ఎందుకంటే మీకు మంచి సమయం శ్రవణ మాసం మీనరాశి వాళ్ళకి.
తర్వాత శుక్రుడు నాలుగో ఇంట్లో, ఐదో ఇంట్లో బుధుడు. తెలివితేటలు విపరీతంగా వాడి ఏ ఐటెం ప్రజలు కోరుకుంటున్నారో తెలుసుకొని అర్థం చేసుకొని అది తీసుకొచ్చి మీ షాప్లో మీరు అమ్మడం అనేది జరుగుతుంది. విపరీతంగా సేల్స్ అనేవి జరుగుతాయి. అలానే స్టూడెంట్స్, చిన్నపిల్లలు కూడా ఈ క్వశ్చన్ చదివితే ఎగ్జామ్లో వస్తుంది అనే తెలివితేటలు పనిచేసి అదే క్వశ్చన్ చదవడం, ఆ ఆన్సర్ రాయడం, మంచి మార్కులు తెచ్చుకోవడం. జాబ్ చేసే వాళ్ళకు కూడా మనం ఫ్యూచర్లో సాఫ్ట్వేర్కి అప్డేట్ అవ్వాలంటే ఏ కోర్స్ ఇప్పుడు నేర్చుకోవాలి అనేది తెలుసుకొని దాని జాబ్ చేస్తూ ఒక పక్క ట్రైనింగ్ తీసుకుంటూ మనం అప్డేట్ అవుతే రేపు మనకు ఫ్యూచర్లో ప్రమోషన్ అనేది వస్తుంది. సో ఒక రకంగా చూసుకుంటే జాబ్ చేసే వాళ్ళకి, చదువుకునే వాళ్ళకి, వ్యాపారం చేసే వాళ్ళకు కూడా బాగుంది శ్రవణ మాసం. బేసిక్గా మీనరాశి అంటే శ్రవణ మాసం బాగుంటుంది, ఏమి చేయనక్కర్లే, ఆటోమేటిక్ బాగుంటుంది. కానీ మనకు బాగున్నప్పుడు పక్కనోడికి బాగోదు కదా, వాడికి ఎక్కడో కుళ్ళు, కకృతి, కోపము, కుతంత్రాలు ఏవేవో ఉంటాయి వాళ్ళకి. సో అవన్నిటి నుంచి తప్పించుకోవాలంటే నరదృష్టి కంపల్సరీ, కంపల్సరీ నరదృష్టి అనేది ఉండాలి. కాబట్టి ఒక నల్లదారం కట్టుకోవడం చాలా ఇంపార్టెంట్. నల్లదారం కట్టుకోండి, చేతికో కాలుకో మెడకో మీ ఇష్టం. తర్వాత ప్రైవసీ is power అంటారు. మీరు చెప్పే చేసే ప్రాఫిట్లు, మీకు వచ్చే శాలరీలు దయచేసి ఎవరికి చెప్పొద్దు. పాకెట్ లోపలే ఉండాలి. బయటికి తీసి ఇలా చూపించారా నాకు ఇంత వస్తుందని విపరీతమైన నరదృష్టి అనేది తగులుతుంది. ఎస్పెషల్గా ఈ నెల ప్రాఫిట్ ఎక్కువ వస్తుంది కాబట్టి ఎవరికి చెప్పొద్దు ప్రాఫిట్స్, లావాదేవీలు ఇవన్నీ. నేను ఆఫీస్లో కొత్త కోర్స్ నేర్చుకుంటున్నాను, నేను ఇంటికి వచ్చాక చదువుకుంటున్నాను, ఇవేమి చెప్పమాకండి, దృష్టి తగులుతుంది అనవసరంగా. తర్వాత శుక్రుడు గురుడు నాలుగో ఇంట్లో ఉన్నాడంటే సద్బుద్ధి, సద్బుద్ధి అనేది వస్తుంది. దైవ కటాక్షం మెయిన్గా గురువు నాలుగో ఇంట్లో ఉండడం దైవ కటాక్షం, దేవుడు మీతో ఉన్నాడు అని. దేవుడు మీతో ఉన్నాడు కాబట్టే కదా ఇక్కడ వ్యాపారాలు నడుస్తున్నాయి, ఉద్యోగాల్లో ప్రమోషన్లు వస్తున్నాయి, ఎగ్జామ్లో మార్కులు వస్తున్నాయి. మంచి పీరియడ్ మీనరాశి వాళ్ళకి ఈసారి. కానీ ఎవరికి చెప్పొద్దు, ఆ దృష్టి దోషమే ఒకటే కనిపిస్తుంది, ఏడుపు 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 అని కనిపిస్తుంది. జనాలు అందరు తెగ ఏడుస్తారు. ఇప్పుడు అంతే, ఫస్ట్ ర్యాంక్ వస్తే ఏడవరా, వ్యాపారం బాగా నడుస్తే ఏడవరా, ఏడుస్తారు కదా. సో అది అన్నింటిలో సక్సెస్ కనిపిస్తుంది. ఇంట్లో భార్యతో మంచి మూమెంట్స్ గడుపుతారు, గురువుతో వర్క్ ప్లేస్లో మంచి మూమెంట్స్ ఉంటాయి, రెస్పెక్ట్ ఉంటుంది గురువు పట్ల విపరీతమైన. గురువు అంటే దైవం, అన్నీ కనిపిస్తున్నాయి.
మీ నాన్నగారు చెప్పింది వింటారు, గురువులకి గౌరవం ఇస్తారు. అందుకని ఇవన్నీ సక్సెస్ అంతా అదే కనిపిస్తుంది. నాన్నగారితో గురువుతో మాటలు అంటే మంచి మాటలు షేర్ చేసుకోవడం, కృతజ్ఞత చెప్పడం, ఇవన్నీ ఉంటాయి. సో అన్నీ పాజిటివ్గా ఉన్నాయి. ఇవన్నిటికీ లింక్ ఏంటంటే శ్రవణ మాసం. శ్రవణ మాసం అంటేనే మీనరాశి. పన్నెండు రాసుల్లో శ్రవణ మాసంలో ఎవరికి బాగుంటుందంటే మీనరాశికి బాగుంటుంది. సేమ్ అవే మ్యాచ్ అవుతున్నాయి. సో మీరు చేసుకోవాల్సింది ఏంటంటే హెల్త్కి, కెరియర్కి, రిలేషన్కి, పెళ్ళికి కాదు. మీరు చేసుకోవాల్సిన పరిహారం నరదిష్టికి. మన నరదిష్టికి మంచి ఒక పరిహారం చెప్దాం. నరదిష్టి కోసం మీరు ఏం చేస్తారంటే, ఇప్పుడు మనకు రకరకాల రెమెడీస్ ఉంటాయి, కానీ నేను చెప్పే రెమెడీ ఏంటంటే, మీరు శ్రవణ మాసం స్టార్ట్ అయింది కాబట్టి పౌర్ణమి రోజు, ఇప్పుడు ఇప్పుడు అమావాస్య రోజు శ్రవణం స్టార్ట్ అయింది, శ్రవణ మాసం. మీరు పౌర్ణమి రోజు ఈ పరిహారం చేయాలి. ఈ పరిహారం అంటే ఏమీ లేదు, చాలా సింపుల్, అందరూ చేసేదే. స్మాలెస్ట్ ఆఫ్ the smallest, చిన్న నిమ్మకాయ తీసుకొని దాన్ని కట్ చేసి సింధూరం వేసి చుట్టూరా ఒక ట్వెల్వ్ టైమ్స్ తిప్పేసి పడేయండి ఎక్కడైనా, అంతే. ఎంత చే ఎన్ని నిమ్మకాయలు, ఆరు పన్నెండు, ఒకటో రెండు కాదు, మినిమం ఆరు లేకపోతే పన్నెండు నిమ్మకాయలు. ఎందుకంటే బాగా దృష్టి తగులు తగులుతుంది. ఆల్రెడీ శ్రవణ మాసం స్టార్ట్ అయిపోయింది. సో ఒక కనీసం ఆరు ఆరు నిమ్మకాయలు బలిచ్చి, బలి ఇవ్వడం అంటే కట్ చేసి ఆ పసుపు కుంకుమ వేసి పన్నెండు సార్లు తిప్పేసి పడేయండి. ఇది పౌర్ణమి రోజు తప్పకుండా చేయండి. ఎవరికి ప్రాఫిట్ షేర్ చేసుకోవద్దు, మీ పర్సనల్ డీటెయిల్స్ షేర్ చేయవద్దు. ఇప్పుడు కృష్ణుడు రాముడు అంటే వాళ్ళకి పవర్ ఉంటుంది, వాళ్ళకి దిష్టి అవి తగలవు. మీరు మనిషి, మనిషి అన్నాక అంత బలం ఉండదు కాబట్టి దిష్టి తగులుతుంది. కాబట్టి నరదిష్టి తీసుకోవాలి. నేను యుగ పురుషుణ్ణి, నాకు డబ్బులు వస్తున్నాయి, నాకేంటి అనుకుంటే ప్రాబ్లం అవుతుంది. మనిషి కదా, ఇప్పుడు కత్తి పొడిస్తే రక్తం వస్తుంది కదా, అంటే లిమిట్స్ బౌండరీస్ ఉన్నాయని మనిషికి పక్కా ఉన్నాయి, ఎంత డబ్బున్నా. ఇప్పుడు నా దగ్గర వంద కోట్లు ఉన్నాయని కత్తితో పొడిస్తే రక్తం రాకుండా ఉంటుందా? వస్తుంది. సో లిమిట్స్ బౌండరీస్ ఉన్నాయి కాబట్టి నరదృష్టి తగిలే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంది. కాబట్టి మీకు ఏ రెమెడీ తెలిస్తే ఆ రెమెడీ చేయండి పౌర్ణమి రోజు. పౌర్ణమి రోజు అమావాస్య రోజు రెమెడీస్ బాగా పనిచేస్తాయి, చేసుకోండి. పౌర్ణమి రోజు అయితే నిమ్మకాయతో చేస్తారు, అమావాస్య రోజు అయితే నల్ల బట్టతో చేస్తారు. సో అంతా బాగానే ఉంది, no need to worry, all is well.
So మీనరాశి వారి పరిస్థితి ఆగస్టులో ఓవరాల్గా ఏ విధంగా ఉండబోతుందో మీ మాటలో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.